ఒకసండి ఒకసారి ఉన్నానమ్మా నేనాడికి పోలాగే ఫ్రై ఓకే పారిజాత పర్వం అనే సినిమాకి ఆయన హీరో మేడం గారు హీరోయిన్ నేను సునీల్ గారు చాలా మంది ఆర్టిస్టులు కలిపి మేము ఒక సినిమా చేసాం పారిజాత పర్వం అని అది ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిపోతుంది అందుకని మా ప్రమోషనల్ టూర్ని ఫస్ట్ శ్రీవర్ బ్లెస్సింగ్స్ తీసుకుని మొదలు పెడదామని మేము తిరుపతి వచ్చి తిరుమల వచ్చి పొద్దున్న దర్శనం చేసుకుని ఇప్పుడే గుడి బయటకు వచ్చి తిరుపతి మీడియా అందరితో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది మాకు శ్రీవారి బ్లెస్సింగ్స్ ఎలాగైతే ఉంటాయో ఈ లోకల్ మీడియా కూడా దీన్ని ఆడియన్స్ వరకు తీసుకెళ్ళడానికి మీరు మాక్సిమం ట్రై చేస్తారని మేము కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ فراک میرے Franc بality ہیں باتر ورکی پاک آمچاز شکریہ سرivia ثم پانچے نہیں سوریاں یہاں میری مطلح ہ Background مjdوACH ِ یہ مطلح� شکریہ کتر ہے، باتر ورکی پاک س remembering అందుచేత మేము మా ప్రమోషన్ ఇక్కడ శ్రీవారి దర్శనం తీసుకొని స్టార్ట్ చేస్తున్నాము సో ఏప్రిల్ నైన్టీన్త్ ఖచ్చితంగా సినిమా థియేటర్స్లో చూడండి వాచ్ బ్లెస్సింగ్స్ మాట్లాడండి